సార్ మంచిగా నమస్తే మీ అందరు. అందరూ ధన్యవాదాలు. మీరు రాగానే వచ్చినందుకు. తిరుపతి బాగున్నా? పోదామా? ఇలా రావాలన్నా మీ పాత టీమే. ఎలక్షన్ రాజకీయం ఏదో తను కాలేండి, ఆయన ఎమ్మెల్యే కంటే మరి మరి అర్హత ఉన్నోడే.
ఈయనే ఊర్లే ఉందని.
పోయినాడు ఖచ్చితంగా నాకు చెప్పండి పోకుండా మళ్ళీ అడిగినాక తక్కువ అయితే మళ్ళీ తీసాను బయట కూడా చెప్తా రాసుకో.
ఫోన్ చేయి.
కొద్దిగా పక్క.
మధ్యాహ్నం కాదు. శ్రీను ఉన్నాడా?
కార్లో.
ఏ శ్రీను? అడగలేవు. ఈ ఆఖరి పెద్ద మనుషులే విలువ రాజు. కూర్చో, కూర్చో. నీ ఇంటికి కూడా వచ్చినా నేను. ఆ? మనం పోలే. మహేష్ ఏడా ఇల్లు? ఇదేనా? మీ ఇంటి మీద.
అమ్మా, అత్త.
గుర్రని ఎంత అంటే మనకు అభివృద్ధి.
రాజరావు కొట్టొస్తుంది.
అవునే.
అందరూ ఏమనుకుంటారంటే నేను ఇది అనుకుంటారు. అదే కాక ఆ అమ్మాయి నా దోస్తు బిడ్డ. చెప్పరు వాళ్ళకి అనుకూలం
మహేష్.
అవునమ్మా, ఫస్ట్ నాడు పిల్లలు గ్రూప్ 1 ఆఫీసర్ ఎమ్మెల్యే ఫోన్ చేయడం తప్పేముంటుంది అంటే కలెక్టర్
Sir, okay. Sir.
రావడదా సతీష్ గారు చూడు.
సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇంకా కూడా చాలా పనులు మిగిలి ఉన్నాయి సార్. ఇంకా సీసీ రోడ్లు, మురికి కాలువలు కూడా ఇంకా చాలా వరకు ఉన్నాయి సార్. మీరు ఇప్పటి వరకు మీరు సహకరించిన దాన్ని బట్టే జాబితాపూర్ గ్రామం అభివృద్ధి చెందింది సార్. అంతకుముందు ఏం లేకుండే అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనకు కనీసం ఊళ్ళకు బస్సు పోయే సౌకర్యం కూడా లేకుండే సార్ అంతకుముందు. అంటే వైర్లు అంతా కిందికి ఉండే సార్. ఒక 70 పోల్లు, 70 కరెంటు పోల్స్తోని మనము ఇక్కడ నుంచి ఊరు దాటే వరకు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేసుకున్నాం సార్. అవన్నీ చేసినందుకు మీకు మా గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అన్నిటికీ సారు మనకు సహకరించాలని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Indiramma ఇండ్లు కొంతమందికి వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నా కూడా ఎలిజిబుల్ లేకుండా పడి కొంత సమస్యతోని ఒక ఐదారుగురు ఒరిజినల్ లబ్ధిదారులకు కొంచెం న్యాయం జరగకుండా ఉన్నది సార్. అది కొంచెం మీ దృష్టికి తీసుకొచ్చి అది సమస్య పరిష్కారం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రోడ్లకు భూమి పూజ చేస్తున్న సందర్భంలో పత్రికే మిత్రులు అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇది మీ అందరికి కూడా తెలుసు, జాబితాపూర్కు మొదట్లో ఒక డాక్టర్గా పరిచయం. అంటే ఇంకా రాజకీయాలకు వచ్చినాక కొద్ది ఓడిపోయినా మొదటిసారి. అయినా కానీ అప్పుడు ఈ రాజగౌడు కొంతమంది ఉంటారు, తర్వాత సతీష్, ఇట్లా అందరికీ మన మహేష్, ఇక చెప్పుకుంటూ పోతే బాగా మంది, తిరుపతి రాజు, ఇక బాగా మంది ఉన్నారు, మళ్ళీ మీరు అనుకోవద్దు. అట్లా ఒకరొకరుగా మన ఇంట్లో వస్తూ ఎంతోమంది కలిసి నన్ను పెద్ద మేయాడితో గెలిపించారు. అప్పుడున్న ప్రభుత్వంతో పనులు చేసాం. అదే గుర్తు మీద నిలబడ్డ పక్క లోడు పేరు ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. మరి గెలిపించినాక ఎన్నో పనులు చేయాలి. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం. ధైర్యంగా చెప్పగలుగుతాం, చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఎస్సీ కాలనీల నిధులు మనం తీసుకొచ్చినాం. ఇక తర్వాత మనం చూసాక నెక్స్ట్ ఏమైతుందో తెలియదు, కానీ మన అలా పోగానే పక్క నియోజకవర్గాలకు 9 కోట్లు అంటే మనం 11.5 కోట్లు ఇచ్చినాం. అధికారులు కూడా 10 రూపాయలు పంపారు. అట్లనే మన మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా, ఉప ముఖ్యమంత్రి గారు, అదే సీతక్క గారు, ఇద్దరు కూడా 11.5 కోట్లు మంజూరు ఇచ్చారు. వాస్తవానికి మన గ్రామాలు తక్కువ ఉంటాయి, దళితవాడలు తక్కువ ఉంటాయి పక్క ఊర్ల కంటే. ఎందుకంటే మన జగిత్యాల పెద్ద టౌన్, దానికి దానికి వేరే వచ్చింది. అంటే ప్రతి ఊరు మీద తీస్తే మనకు మంచిగా వచ్చింది. ఇట్లా మీరు ఏదైతే బలం ఇచ్చారో దాంతో తమ్ముడు చెప్పినట్టు ఎన్నో ఏళ్ళ కల, కాని చెరువులకు నీళ్లు కావాలి. ఇవాళ తుమ్ము పెట్టినా నీళ్ళు తెచ్చినాం, కొట్లాడుకుందరు, కేసులైనవి. ఇలా లక్ష్మీపూర్ చెరువు కూడా నీళ్లు ఉంటుంది దాంతో. మరి అట్లనే ఇంతకుముందు గోదాములు చెప్పారు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంకి ఎక్కువ గోదాములు వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్తున్నారు. అయితే మన దగ్గర కడితే మనకేం లాభం అని ఒకరిద్దరు రైతులు అడిగారు. ఇక అన్ని అందరికీ తెలియదు కదా, పెద్ద పెద్దలు తెలియకుండా ఏదేదో మాట్లాడవాటి రోజు టీవీలో మీరు చూడనే వాడుతారు. తెలిసి తెలియక ఎడబెట్టి ఇంత బురద చల్లాలి, వాడు కడుక్కోలేక చావాలి అంతే. నా అదే పని మొదలు పెట్టినా కదా, విన్నారా? కానీ ఇప్పుడు ఆ ఉదాహరణ కాంట్రాక్టర్ వచ్చాడు అనుకో, ఆ కాంట్రాక్టర్ ఎడికలు వచ్చినట్టు మన అంతకుముందు ఈ రోడ్ వేసిన కాంట్రాక్టర్ రోడ్ వేసిండు మరి చెప్పు అంటే అప్పుడు ఆ వేసిన వాళ్ళకు అన్ని కట్టించినట్టు ఏమన్నా దయో ధర్మాన్ని చెప్తారు, ఇంకా రోడ్ వేసారు. ఆ ఎవరు నీకెరకనా నాకెరకనా? మరి అప్పుడున్న నాయకుల కాళ్ళు సోపుతున్నట్టు అదే ముందు ఆలోచన చేయాలి. నేను అదిలా పొద్దుగా మీరు పంటలు కావచ్చు, వయసు చేసుకున్నారు కానీ పిల్లలు చూస్తుంటే సెల్ ఫోన్లలో ఇక్కడ మా యూత్ ఏడు పడతాడు ఏడు పడతాడు, నేను ఫ్రీ ఆపరేషన్ చేస్తే కూడా 22,000 వస్తాడు. ఇక గట్ల ఉంటే ఇక బెస్ట్ ఉంటుండే. విన్నారా? అడగంగా అడగంగా 2,000 వస్తే ఎక్కువ, అది మందులకు కంపౌండర్లకు ఇస్తారు చాలే. కాబట్టి బురద పూస రాజకీయాలు చేస్తున్నారు. అయినా చూడు, ఇవాళ మీరు ఇంతమంది వచ్చి నన్ను ఆహ్వానించి సాధించిన అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.